హలో గాయస్, నేను మీ patlu prakash. ఏంది వీడు ఫ్యాక్ట్స్ గిట్స్ చెప్పకుండా ఇలా షార్ట్స్ గిట్స్ మీద పడుతున్నాడు అనుకుంటున్నారా? ఏం చేద్దామండి, ఆ ఫ్యాక్ట్స్ గిట్స్లల్లో సరిగా కంటెంట్ ఏం చేద్దాం ఇక. ఏ వీడియో పెట్టినా దేనికో దానికో కాపీరైటు గీపీరైటు స్ట్రైకు రైకు అని చెప్పి సావగొడుతుంది యూట్యూబ్. అందుకే ఇక ఆ ఈ క్లిప్ కాకుండా సీదా ఫేస్ క్యామే చేద్దాం, ఇలా వ్లాగులు గీగులు లాగులు లాంటివి చేద్దామని ఫిక్స్ అయినా. యూట్యూబ్ అంతా మనం వేయగలమండి. ఏ వీడియో పెట్టినా ఏదో ఒకటి చెప్పి కాపీరైట్ స్ట్రైక్ దేనికో దానికో ఏదో ఒకటి లింక్ పెడతా ఉన్నాడు. ఇక నా నాకు ఓపిక చచ్చిపోయింది. అందుకే ఫేస్ క్యామే చేద్దాం, ఏదో ఒకటి vlog లాంటిదో చిన్నపాటి అని ఇక ఇలా కానిద్దాం అనుకుంటున్నా. ఇక పొద్దు పొద్దుగాలనే ఇక ఇట్లా వాకింగ్ వాకింగ్ చేస్తూ ఇక పొలం కాడికి వచ్చిన. చూడండి మస్తు కనిపిస్తుంది కదా బ్యాక్గ్రౌండ్ గీగ్రౌండ్ లాంటివి. వీడియో అయితే మసా మస్తుగానే వస్తుంది. ఇక టాపిక్ వచ్చేసి ఏం లేదు, పొలం కాడికి వచ్చిన ఇక పొద్దు పొద్దుగాలనే మంచంతా ఎట్లా నిండిపోయిందో చూడండి, మస్తుంది. సో ఇక ఇవాళకే ఇవాళ నుంచి మ్యాక్సిమం ఫేస్ క్యామ్లే పక్కా వస్తూనే ఉంటాయి వీడియోలు. కనీసం రోజుకి మూడు వీడియోల దాకైనా అప్లోడ్ చేస్తా. అది షార్ట్స్ కానివ్వండి, లాంగ్ వీడియో కానివ్వండి, ఏదో ఒకటి కానీ మ్యాక్సిమం రోజుకి మూడు వీడియోలు పక్కా వస్తూనే ఉంటాయి. ఇదైతే కన్ఫర్మ్. రోజుకి మూడు నాలుగు వీడియోలు పెడతానే ఉంటా. నా తరపు నుంచి ఇదొక హామీ మీకు, పక్కా ఇయాల్టి నుంచి డైలీ త్రీ ఫోర్ వీడియోస్ వస్తూనే ఉంటాయి. సో మిస్ అవ్వకుండా మీరు నన్ను కొంచెం ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. దయచేసి ఆ లైక్, షేరు, కామెంటు లాంటివన్నీ చేసేసి ఎలా ఎలాంటివి చేయాలి, ఏడాడ తిరగాలో నాకు కొంచెం సజెషన్స్ ఇవ్వండి. అసలే నేను బిగినర్, అంటే బిగినర్ ఏం కాదు కానీ ఇక చాలా రోజులు గ్యాప్ అయిపోయింది కదా వీడియోలు చేయక. సో కొంచెం బిగినర్ బిగినరే బిగినర్ మిస్టేక్స్, చాలా కాపీరైట్స్, అడల్ట్ కంటెంట్ లాంటివి చేసి చేసి ఛానల్ లాస్ అయ్యేదాకా తెచ్చు తెచ్చుకున్న రెండు మూడు స్ట్రైకులు పడ్డాయి. అవి పోనీకే చాలా టైం పట్టది. సో ఇక స్ట్రైకులు లాంటివి ఏం లేవు కానీ కొన్ని వార్నింగ్స్ ఉన్నాయి అనుకోండి. సో కొంచెం మీరు సజెషన్ ఇవ్వండి, ఏ ఏ విధంగా vlog చేస్తే బాగుంటుంది, ఏ ఏ ప్లేసులు తిరిగితే బాగుంటుందో కొంచెం మాకు నాలాంటోడి కొంచెం వివరించి చెప్పండి. మీరు కనుక ఎంకరేజ్ చేస్తే చెప్పలేం, కొంచెం బాగుంటుంది నాకు గిట్టంగా. కొంచెం ఎంకరేజ్ చేయండి, నేను కొంచెం ఎంకరేజ్ చేయండి. మామూలుగా ఫేస్ క్యామ్లు నేను ఎప్పుడు చేయను. పబ్లిక్లో పబ్లిక్లో చేయడం పెద్ద భయం అని కాదు, పబ్లిక్లో చేయలేమని కాదు. పాయింట్ ఏంటంటే ఇక్కడ మనం విలేజ్లో ఉంటాం, ఈడ పబ్లిక్లో వీడియోలు చేస్తున్నాం అనుకో, చూడరా మా వీడియో తీస్తున్నాడని చాలా ఇంట్రోవర్ట్ క్యాండిడేట్ మనం. ఇంట్రోవర్ట్ ఏం చెప్తా, ఇక మంచోళ్ళకే కష్టాలు అన్నట్టు మన కొన్ని దరిద్రపు అలవాట్లు ఉన్నాయి అనుకోండి. ఇలా సిగ్గు, మోమాటాలు, ఇంట్రోవర్టు, మంచితనం, ఎవడేదన్నా చెప్తే నో అని చెప్పకపోవడం, ఎవడు ఆడికి పిలిచినా ఫ్రెండ్స్ లాంటి వాళ్ళు తలూపుకుంటా వెళ్ళిపోవడం లాంటి కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ తగలడ్డాయి అనుకోండి. ఇక కొంచెం ఎంకరేజ్ చేసి నాకు కొంచెం పాజిటివ్ ఎనర్జీ ఇస్తే బాగుంటుందని అందరినీ కోరుకుంటున్నాను. అండ్ అందరికీ happy new year, advance happy Sankranti, happy Pongal. కొంచెం మా పొలంలో ఉండే చల్లదనం, మంచు కాస్త చూపిస్తాను చూడండి. చూడండి చూడండి ఎట్లున్నదో. చెట్లు పుట్టలు గిట్టలు లాంటివి ఏం కనిపిస్తూనే లేవు కదా. కొంచెం జూమ్ చేద్దాం, దగ్గరే చూడండి ఎట్లుందో. సరే ఇక టాపిక్, మరి ఇన్ని దినాలు వీడియోలు చేయకుండా ఏం పీకుతున్నా అనేగా మీ డౌటు. ఏం చేస్తామండి, స్ట్రైకులు ఉన్నాయి, ఇక ఛానల్ పోయే పరిస్థితిలో ఉండి ఇక ఏ వీడియో పెట్టినా ఇక ఛానల్ డిలీట్ అవుతుంది అనే భయంతో ఇక ఏది పెట్టలేదు. అట్లని ఫేస్ క్యామ్ పెట్టితే ఫేస్ క్యామ్ పెట్టవచ్చు కదరా, ఫేస్ క్యామ్ తోటి ఏమవుతుంది అంటే చెప్తున్నా కదా, కాస్త మోమాటం మనకి. సో ఇక మరి ఇంకేంది ఇప్పుడు ఏందిరా అంటే చెప్తున్నా కదా, ఏదో ఒకటి చేద్దాం, అయితే అవుతుంది లేకపోతే లేదు, ట్రై చేద్దాం. ప్రయత్నించేవాడికి ఓటమి ఉండదు. నేను ప్రయత్నిస్తూనే ఓడిపోతా అని ఏదో ఒకటి ఇక అన్ని డైలాగులు మనకి అంత లేదు, ప్రిపేర్ అయ్యి ఏది మాట్లాడతలేను, ఏదో మాట్లాడుతున్నాను అంతే. సరే మరి వచ్చేసి సో ఇక అట్లా అయిపోయింది. ఇక ఇవాళకి ఇవాళ నుంచి అయితే పక్కా కంటెంట్స్ వీడియోస్ బాగానే వస్తూనే ఉంటాయి, ఫేస్ క్యామే వస్తాయి.
ఫేస్ క్యామే వస్తాయి, మ్యాక్సిమం ఫేస్ క్యామ్లే వస్తాయి. నేను ఆ క్లిప్పులు, ఆ ఇన్స్టా వీడియోలు, ఆడి ఈడ దొరికే తొక్కలో వీడియోలు చేయాలని అనుకోవట్లేదు. నేను ఇలాగే ఇలాగే చేద్దామని ఫిక్స్ అయినా. ఇలాంటి వీడియోలే మాట్లాడతా. నా పర్సనల్ నా పర్సనల్స్ ఇంకా నా కొన్ని జరిగే ఇన్సిడెంట్స్ అవి ఇవి షేర్ చేస్తూ ఉంటా. అట్లాగే నాకు అనిపించింది, అలాగే అటు ఇటు ప్లాట్ఫామ్లో ఏమైనా జరుగుతుంటే వాటి గురించే చర్చిస్తూ ఉంటా. అలాగే నేను మూవీస్ గీవీస్ లాంటివి గురించే మాట్లాడతా, వేరేగా వేరే టాపిక్స్ లాంటివి ఏది మాట్లాడను. సో కాస్త ఎంకరేజ్ చేసి మంచిగా లైక్ షేర్ కొట్టి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ రోజు వీడియో రాదో ఆ రోజు నన్ను అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇయాల్టీ నుంచి ఏ రోజు వీడియో రాదో ఆ రోజు ఖచ్చితంగా ఏదో ఒక వీడియో పెడతానే ఉంటాను. ఇది నా గ్యారంటీ, హండ్రెడ్ పర్సెంట్ షూర్, పక్కా. అలాగే పక్కా వీడియోస్ వస్తూనే ఉంటాయి, చింతించకుండా కొంచెం పొద్దు పొద్దుగా చూడు మంచి అంతా ఎట్లా అయిపోయిందో చుట్టూ గిట్టంగా అట్లా ఉంటుంది. మా ఇక మన ఊరు వచ్చేసేసి అవన్నీ మాట్లాడుతాను మాట్లాడుతాను చాలా వీడియోస్ పెడతా ఉన్నాయి కదా, రోజుకు రెండు మూడు వీడియోలు. ఆరాట పడకుండా కొంచెం వెయిట్ చేయండి, చూస్తాను ఇవాళ నుంచి. ఈ ఒక్క ఒక్కటైనా సరే అయితే అయిందేదో అవుతుంది, అవన్నీ గురించి ఎందుకు ఇక. అలాగే ఈ మధ్య ఒక కొత్త మొబైల్ కొన్నాను. దానికంటే ముందు ఒక పాత మొబైల్ ఉన్నాను, అది పోకో ఎం సిక్స్ ప్రో. ఆ మొబైల్ ఈ మొబైల్ రెండు చూపిస్తాను. ఇది ఇప్పుడు నేను వీడియో రికార్డ్ చేస్తుంది కొత్త మొబైల్లో ఐక్యూ జెడ్ టెన్ are. కొంచెం బాగానే ఉందనుకోండి, వీడియో వీడియో మస్తునే ఉంది. అంటే మనం కొంచెం యావరేజ్ వీడియోని అనొద్దు కానీ బాగానే ఉంది. నాకైతే మస్తు నచ్చుతుంది, వీడియో బాగానే వస్తుంది. అలాగే నేను కంపెనీలో వర్క్ చేస్తున్నాను ప్రజెంట్. ఇవాళ కొంచెం లీవ్ పెట్టాను. ఎందుకు లీవ్ పెట్టానో తర్వాత వీడియోలో చెప్తాను. ఎప్పటికైతే ఇంతే.